చూడండి విఘ్నులైన వారులారా, ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో ఉంది. దీనిని ఒక సహోదరులు త్వరలోనే వాటి వీడియోలు, ఒరిజినల్ వీడియోలు తీస్తామన్నారు. ఎందుకని ఈ మతోన్మాదులను కాపాడుతున్నారు? పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరించారు. ఏమండి, గౌరవ పోలీసు వారు ప్రాథమిక విచారణ అంతటిని బ్లాస్ట్ చేసేశారు. అతని మీద నెట్టేయచ్చు, ఒక దెబ్బకు రెండు పిట్టలు పడతాయి అనే కోణంలో ఇది చేశారు. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు దాకా చూడండి, ఆయనకి మాస్క్ పెడితే అలాగే 2016 నుంచి నాకు తెలుసు ఆయన. అలాంటి వ్యక్తిని తాగుబోతుగా చిత్రీకరిస్తారు. అంటే చంపటం, యాక్సిడెంట్ గా క్రియేట్ చేయటం, పోలీసులకు లంచాలు ఇవ్వటము, లేదా రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకోవటం, తర్వాత తాగుబోతుగా చిత్రీకరించి క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద ఇలాంటి బ్లేమ్ చేస్తారా? ఖచ్చితంగా ఇప్పుడు దాకా ఆర్ట్ చేసిన వీడియోలో, ఆ ఫోటోల్లో కూడా పగడాల ప్రవీణ్ కుమార్ గారు బైక్ వెనక ఎలా కూర్చుంటారు? ఫోటో ఎవరు తీశారు? చంపేవాడు కూడా పిరికితనం ఉండిద్దేమో గానీ యేసును బట్టి చచ్చే మాకు ఇసుకు రేణువంత కూడా ఎన్ని చిత్రహింసలు పెట్టినా ప్రభు కొరకు మేము రెడీ చనిపోవటానికి మా దేవుడు అనుమతిస్తే. చూడండి, చూడాలి, అందరూ చూడాలి. అంటే నేను చెబుతున్నాం కదా, ఎక్కడికి వెళ్ళినా మా దేవుడు ఎలా పట్టిస్తాడో అలా పట్టిస్తాడు. ప్రతి చోట మా వాళ్ళు ఉంటారు. ఎందుకంటే